Delivery తర్వాత మీ టమ్మీ తగ్గాలి అని అంటే రిజల్ట్ ఫాస్ట్గా ఎక్స్పెక్ట్ చేయకండి, కొంచెం టైం పడుతుంది. అట్లీస్ట్ ఒక 6 to 12 months అన్న టైం పడుతుంది. మీరు చాలా పేషెంట్గా ఉండాలి. హాయ్, నేను Dr Mallika. ఇప్పుడు చెప్పే ఈ 5 టిప్స్ చాలా కన్సిస్టెంట్గా ఫాలో అయితే మీ పొట్ట తగ్గడం చాలా ఈజీ అయిపోతుంది. Tip 1, healthy and balanced diet. Protein rich ఉన్న ఫుడ్ లైక్ పప్పు దినుసులు కానీ, లీన్ మీట్ కానీ, ఎగ్ కానీ తీసుకోండి. And healthy fats, nuts, avocado, fibre rich ఉన్న ఫ్రూట్స్ని ఇంకా వెజిటేబుల్స్ని ఇంక్లూడ్ చేసుకోండి మీ డైట్లో. టిప్ 2, వాటర్ చాలా ఇంపార్టెంట్ అనమాట. డైలీ ఒక 2.5 నుంచి 3 లీటర్స్ దాకా వాటర్ తీసుకోండి. అండ్ మీ మార్నింగ్ లూక్ వామ్ వాటర్తో మీ డేని స్టార్ట్ చేస్తే డైజెషన్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. టిప్ 3, breast feeding. అవును, బిడ్డకి పాలు ఇవ్వడం వల్ల మీరు డైలీ ఒక 500 క్యాలరీస్ బర్న్ చేయొచ్చు. దాంతోపాటు మీ గర్భసంచి ఏదైతే ప్రెగ్నెన్సీ టైంలో స్ట్రెచ్ అయి ఉంటుందో అది ష్రింక్ అవ్వడానికి కూడా హెల్ప్ చేస్తుంది. Tip 4, stress and sleep management. ఖచ్చితంగా రోజు ప్రాపర్గా నిద్రపోవడం వల్ల మీ కార్టిసోల్ అనేది పెరగదు. సో మీ బెల్లీ ఫ్యాట్ కూడా తగ్గే అవకాశాలు ఉంటుంది. బేబీ పడుకునేటప్పుడే మీరు పడుకోవడం కానీ, లేకపోతే ఫ్యామిలీ సపోర్ట్ తీసుకొని మీరు మీ నిద్ర, మీ స్ట్రెస్ని మేనేజ్ అనేది చేసుకోండి. Tip 5, gentle workouts. ఒకవేళ మీకు నార్మల్ delivery అయితే 6 వీక్స్ తర్వాత, సి సెక్షన్ అయితే 10 వీక్స్ తర్వాత ఒక జెంటిల్ వర్కౌట్స్ అనేవి స్టార్ట్ చేయండి. డైలీ ఒక 20 to 30 minutes walking అనేవి చేసుకోండి. ఇలా చేయడం వల్ల, కన్సిస్టెంట్గా చేయడం వల్ల మీ టమ్మీ ఫ్యాట్ అనేది చాలా తొందరగా తగ్గిపోతుంది. కానీ కొంచెం టైం పడుతుందని చెప్పాను కదా, ఒక 6 to 12 months అనే టైం పట్టవచ్చు. కొంతమంది delivery కాగానే బెల్ట్ పెట్టుకోవడం ఇలాంటివి చేస్తారు. దీనివల్ల వచ్చే రిజల్ట్స్ టెంపరరీ అండి. కానీ దీనివల్ల మనకి కొంచెం పోస్చర్ కానీ బ్యాక్ పెయిన్ కానీ ఇంప్రూవ్ అవుతుంది, అంతే తప్ప మన పొట్ట దగ్గర ఉన్న ఫ్యాట్ మాత్రం కరగదు. ఒకవేళ మీకు ఈ టిప్ నచ్చినట్టుంటే please do like, share and subscribe. Thank you.